స్వాతంత్రం వచ్చి డెబ్భై ఎనిమిది సంవత్సరాలు పైబడింది అటు కేంద్రంలో కావచ్చు ఇటు రాష్ట్రంలో కానీ అనేక ప్రభుత్వాలు అనేక పార్టీలు కూడా పరిపాలించాయి ఇక్కడ ఎంతోమంది కూడా ముఖ్యమంత్రులు అయ్యారు ప్రధానమంత్రులు అయ్యారు కానీ ఏదైనా కానీ ఒక వాగ్దానం చేసిన మరీ ముఖ్యంగా కూడా పేదల కోసం పనిచేసింది ఎవరు అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత మేము కూడా అనేక సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నాము కానీ ఇప్పటికైతే ఒక జగన్మోహన్ నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు ఏ మాట ఇచ్చినా కూడా అన్ని మాటలు కూడా దాదాపుగా తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం యొక్క హామీలు నెరవేర్చిన కనుక అది కూడా ఏదో ఎన్నికల చివరి సంవత్సరంలో కాదు ఈరోజు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి అన్ని సంవత్సరాలు కూడా తొంభై తొమ్మిదిన్నర శాతం పైన కూడా హామీలు అభినందించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి జగన్మోహన్కి మాత్రమే దక్కింది ఈరోజు అలాగే కూడా మహిళా సంఘాలు కూడా ఒక పెద్ద సైన్యం ఇది ఒక పెద్ద శక్తి మీరు బాగుపడాలంటే కేవలం పొదుపు సంఘాలే కానీ లేకుంటే బ్యాంకుల దగ్గర నుంచి చేసేదే కాదు ఈరోజు ఎన్నో ఒక బ్యా బ్యాంకులు ఇవన్నీ కూడా కోవిడ్ లాంటివి కావచ్చు అనేక దాంట్లో గతంలో కూడా ఉండే ప్రభుత్వాలన్నీ మోసం చేసిన దాని కూడా ఏ గ్రేడ్ నుంచి ఉండే సంఘాలు ఎన్నో సంవత్సరాల నుంచి పాత సంఘాలు కూడా సి గ్రేడ్కు మారిపోయాయి వడ్డీల మీద వడ్డీ కట్టి చక్కెర వడ్డీలు కట్టి అప్పులు పాలైన కుటుంబాలు కూడా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు మాట చెప్పిన ప్రకారం ఈరోజు దాదాపుగా కూడా ఎనభై లక్షల సభ్యురాళ్ళకు దాదాపుగా డెబ్బై తొమ్మిది లక్షలకు కూడా సభ్యురాలు ఉన్నారు వారందరికీ మాట చెప్పిన ప్రకారమే ఇరవై ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కూడా నాలుగు విడతల్లో ఇచ్చిన ఏకైక ప్రభుత్వము ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు అటువంటి ముఖ్యమంత్రిని దించాలని చెప్పి అనేక కుట్రలు కూడా పడుతున్నాయి పత్రికలు పచ్చ పత్రికలు అన్నీ కూడా ఏకమైనవి ఎలక్ట్రానిక్ మీడియా ఒక వర్గం వారి ప్రత్యేకంగా కూడా ఒక వర్గం వారి అన్నీ కూడా ఏకమై వచ్చే ఎన్నికల్లో ఏదో రకంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నుంచి గద్దె దించాలని చెప్పి ఒక కుటిల ప్రయత్నాలు మోసం కూడా చేస్తున్నాయి ఉన్నది ఉన్న పత్రికలు అనేది కూడా ఉన్నది ఉన్నట్లుగా చెప్పాల్సిన బాధ్యత ఉంటే ఈరోజు అవన్నీ కూడా వక్రీకరించి కూడా ఈరోజు కూడా అనేక కుట్రలు కూడా ఈరోజు చేస్తున్నాయి ఏదేమైనా ప్రజల గుండెల్లో ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల పూర్తిగా కూడా విశ్వాసం ఉంది వచ్చే ఎన్నికల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాడో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకు ఇరవై ఐదు శాసనసారో తప్పకుండా కూడా మహిళలందరూ కూడా మహిళలు కావచ్చు అందరూ కూడా ఇతరులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా